అంటే సాధారణంగా మనిషికి ఉన్న మనస్తత్వం ఏంటంటే, మనిషికి తెలియకపోయినా సరే అన్ని తెలుసని బ్రతకడం మనిషి యొక్క నైజం అన్నమాట. ఏంటది అంటే, మనకి ఎన్నో విషయాలు తెలియకపోయినా సరే నాకు అన్నీ తెలుసు అనే ఆలోచనతో మనం చాలాసార్లు బ్రతుకుతాం. ఖచ్చితంగా సమాజంలో వందలో తొంభై మంది అట్లా ఉంటారు. ఎలాగా ఏమీ తెలియకపోయినా ఒకడు నాకు బైబిల్ గురించి అన్నీ తెలుసు అన్నాడు. ఎవరు ఎన్నిసార్లు బైబిల్ చదివారు? నేను చదవలేదు అంటాడు. చదవలేదు నీకు తెలి నీకు తెలుసు. ఎట్టా తెలుసు అంటే నాకు తెలుసు అంతే. ఎట్టా ఎట్టాగంటే వాడి మైండ్లో వాడికి తెలుసు అంతే. ఎందుకంటే అహంకారమైన మనసు దగ్గర చాలా మంది ఎండిపోయారు అన్నమాట. మనిషికి తెలియకుండా మనిషిలో ఉండి మనిషిని నాశనం చేసేది ఏదైనా ఉంది అంటే అదే అహంకారం. మనిషిలో ఈ అహంకారమైన మనసు చావనంత కాలం నువ్వెంత భక్తి చేసినా అది నిష్ప్రయోజనమే. ఒకవేళ నా లోపల ఉండా నేను చేస్తున్నాను, నేను బలంగా ప్రార్థన చేస్తున్నాను, నేను ఉపవాసాలు ఉన్నాను, కానుకలు ఇస్తున్నానంటే నీ కానుకలు నీ బలంగా నువ్వు చేసే ప్రార్థన అంతా సున్నా అనే రెండోది ఏంటి తెలుసా? నువ్వు చేసేది దేవుడికి కాదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు తన కృపణిస్తాడు. ఎవరికి? దీనులు అంటే ఎవరు? డబ్బు లేనోళ్ళ? దీనులు అంటే ఎవరు? పేదోళ్ళ? దీనులంటే పేదోళ్ళు కాదు, దీనులంటే డబ్బులు లేనోడు కాదు. దీనుడు అంటే ఎవరో తెలుసా? హృదయమందు తగ్గింపు కలిగిన ఎవరు? ఈరోజు మాటలు వినడానికి బాగానే ఉంది, ప్రసంగం వినప్పుడు బాగానే మనం ఆ ఇలా మారాలనుకుంటాం. కానీ మన వ్యక్తిగత జీవితాల్లోకి వచ్చేసరికి మనం వాక్యాన్ని అన్వయించుకోలేని వ్యక్తులుగా ఉన్నాం. ఎలా ఉన్నాం అంటే వాక్యాన్ని వింటున్నాం కానీ సమయం వచ్చేసరికి, సందర్భం వచ్చేసరికి ఆ వాక్యాన్ని పాటించని వ్యక్తులుగా ఉంటే ఎంత మాత్రం మన జీవితాల్లో ఉపయోగకరంగా లేదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మీరు వినే వాక్యం మీ జీవితంలో అన్వయించుకోకపోతే, మళ్ళీ చెప్తున్నాను, మీ జీవితంలో మీరు పాటించకపోతే మీరు ఎంత భక్తి చేసినా అది నిష్ప్రయోజనమే. రెండోది ఏంటంటే మీరు ఖచ్చితంగా పరలోకం కూడా వెళ్ళరు. మీరే కాదు, నేనైనా వెళ్ళను. ఎందుకని మన భక్తి జీవితం అనేది మందిరం వరకు పరిమితి కాదు. అన్యులు వేరు, మనం వేరు. అన్యులు మందిరం వరకు పరిమితి చేసుకుంటారు, తర్వాత వారి వ్యక్తిగత జీవితం వారి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. కానీ క్రైస్తవుడిగా నువ్వు నేను నీ వ్యక్తిగత జీవితం మందిరంలోకి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి. ఎలా ఉండాలి? కొంతమంది మందిరంలోకి వచ్చి అసలు ఏం భక్తి చేస్తారు? కొంతమందిని చాలా మందిని చూశాను, మందిరంలో చాలా భక్తి చేస్తారు, కానీ ఇంటికి వెళ్ళి చూస్తే మాత్రం ఆ భక్తి ఉండదు. ప్రజలు ఎదుటే భక్తి చేస్తారు, కానీ వ్యక్తిగతంగా వచ్చేసరికి మాత్రం భక్తి ఉండదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం మన స్వయాన్ని నమ్ముకుని, మన సొంత ఆలోచన నమ్ముకుని, ఆ నేను బాగానే ఉన్నానులే, నేను సూపర్ అనుకుంటే అది భ్రమలో బ్రతుకుతున్నట్టే తప్ప నిజమైన భక్తి మనం చేస్తున్నట్టు కాదు. నిజంగా నువ్వు దేవుని పిలవడం లేదని దేవుడు వాక్యం చెప్పాలి, నువ్వు చెప్పకూడదు. ఎలా చెప్పాలి?
ఇప్పుడే నేను మాట చెప్తాను. బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గర కొంతమంది వచ్చారు. వాళ్ళ దృష్టికి వాళ్ళు ఏమనుకుంటారంటే మేము నీతిమంతులు, మేము పరిశుద్ధులు, మేము యథార్థవంతులు అనుకున్నారు. కానీ బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరకు వారు వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు? సర్ప సంతానమా అన్నాడు. ఏమన్నాడు? వాళ్ళ దృష్టికి వాళ్ళ సర్ప సంతానమా?
కాదు.
ఆ, వాళ్ళ దృష్టికి వాళ్ళు నీతిమంతులే, వాళ్ళ దృష్టికి వాళ్ళు చేసేది యథార్థమైంది. ప్రతి మనిషి తన దృష్టికి తాను చేసేది యథార్థంగానే ఉంటది. కానీ అది దేవుని వాక్యంతో పోల్చుకుంటే యథార్థమైందో కాదో అర్థమవుతుంది. నువ్వు యథార్థవంతుడివి, నువ్వు యథార్థవంతురాలు అని తెలియ చేయడానికి నువ్వు చేసే క్రియలు కానీ కావాల్సింది ఏం కావాలంటే వాక్యం కావాలి. నేనైనా వాక్యానుసారంగా బ్రతకపోతే దేవుడి దృష్టిలో యథార్థంగా లేని వాడినే. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నిజంగా మనం దేవుని పిల్లలమా కావనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. అంటే మీరు నిజంగా ప్రియమైన పిల్లల వలె ఏం చేయాలంట? నిజంగా దేవుని పిల్లలైతే మొట్టమొదటి మీరు చేయాల్సిన పని ఏంటంటే దేవుణ్ణి పోలి నడుచుకోవాలి.
దేవుని
ఎలా నడుచుకోవాలి? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ్యం అనేది మతం కాదు. క్రైస్తవ్యం అనేది మతం ఈ రోజు అనుకుంటే నీ భక్తి నిష్ప్రయోజనమే. నువ్వు మతాన్ని ఆచరించే వ్యక్తిగా పండగ రోజు గుడ్లు కట్టుకుని, పప్పులు వండుకుని, ఇంటికాడ శుభ్రంగా తినేసి, ఆదివారం నాడు మాంసం కూర వండుకుని, మందిరం అయిపోయినాక అమ్మకి తినేసి పడుకుని వ్యక్తిగత జీవితాన్ని మార్చుకోకపోతే క్రైస్తవ్యంలో నువ్వు పనికిరావు. క్రైస్తవ్యం వల్ల నీకు ఉపయోగం లేదు. క్రైస్తవ జీవితంలో ఎందుకు నువ్వు క్రైస్తవుడిగా మార్చబడ్డావు అంటే క్రీస్తును పోలి నడుచుకోవడానికి నువ్వు మార్చబడ్డావు. ఎందుకు మార్చబడ్డావు? నేను చాలా సార్లు చెప్పా, క్రైస్తవ్యం అంటే మతం కాదు. క్రైస్తవ్యం అంటే ఏంటంటే, క్రైస్తవ్యం అంటే క్రీస్తుని పోలి నడుచుకోవడం. ఏంటది?
క్రీస్తు
క్రీస్తుని పోలి నడుచుకోవడం అంటే ఏంటి? నీ వ్యక్తిగత జీవితంలో, నువ్వు అనుదిన జీవితంలో, నువ్వు నడిచే మార్గంలో ఎవరు నువ్వు చూపించాలో తెలుసా? యేసయ్యని చూపించాలి. ఎవరిని చూపించాలి? నువ్వు యేసయ్యని చూపించకపోతే నీ జీవితంలో నీ భక్తి నిష్ప్రయోజనం. కొంతమంది ఉంటారు, నా దగ్గరికి వచ్చారనుకోండి, నాకు ఎలా నచ్చిద్దో నా దగ్గర ఉంటారు. ఇంకొక దగ్గరికి వెళ్ళారు అనుకోండి, వాళ్ళకి ఎలా నచ్చిద్దో వాళ్ళ దగ్గర ఉంటారు. కానీ దేవుని దృష్టికి మనం నచ్చుతున్నామా లేదా అనే ఆలోచన ఆలోచన మాత్రం చేయరు. కానీ గుర్తుపెట్టుకోండి, మనం దేవుని దృష్టికి ఎలా ఉన్నాం అనేది మెయిన్. ఎలాంటిది మెయిన్ ఏంటి? మన ప్రాముఖ్యం ఏంటి? దేవుని దృష్టికి ఎలా ఉన్నాం అనేది మన ప్రాముఖ్యం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దేవుడు మనల్ని ప్రతి సమయం పరీక్షించి పరీక్షగా చూస్తున్నాడు. దేవుడు ప్రతి సమయం మనల్ని పరీక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని పోలి నడుచుకుంటున్నామా లేదా అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడు మనకు మార్గాన్ని చూపించాడు ముందుగానే. యేసే మన మాదిరే కదా. ఈ లోకంలో మనకి ఎవ్వరూ మాదిరి కాదు. కొంతమంది అయితే ధనం ఉన్న వాళ్ళు మాదిరి చేసుకుని వాళ్ళ జీవితంలో నాశనాన్ని తెచ్చుకుంటారు. అదే కొంతమంది పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు కష్టపడి ఆ వారు తిని తినక సంపాదించి వీళ్ళని చదివిస్తా ఉంటే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? డబ్బున్నోడు జలసాలు చేస్తాడు చూడండి, వాడిని చూసి ఈ డబ్బులు నాశనం చేస్తాడు. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకోడు. ఎందుకో చెప్పనా?
వాడి మాదిరి ఎవరో డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేవాడు. కొంతమంది విచిత్రమైన సంగతి ఏంటంటే పెద్ద ఇతరులతో గొడవ ఆడడం, ఇతరుల గురించి మాట్లాడడం గొప్ప అనుకుంటారు. చాలా మందికి అసలు భలే విచిత్రమైన విషయం ఏంటంటే తమ గురించి తాము చెప్పుకోవడం గొప్ప అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు లోకానుసారమైన పద్ధతులను అనుసరించి దేవుణ్ణి పోలి నడుచుకోనంత కాలం ఖచ్చితంగా మీరు దేవుని పిల్లలు కాలేరు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీ దృష్టిలో మీరు దేవుని పిల్లలు అని మీరు అనుకుంటే అది ఎంత మాత్రం నిష్ప్రయోజనం. మనం దేవుని పిల్లలు అవ్వాల్సింది ఆయన దృష్టిలో. ఎవరి దృష్టిలో?
ప్రభు దృష్టి
మీకు బాగా అర్థం కాదు చెప్తా. మీకు జగన్ తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు. జగన్ మీకు తెలుసు.
ఆయన తెలియదు.
మీరు జగన్ తెలుసా? అదేంటండి మన ముఖ్యమంత్రిగా మనం తెలియదు ఆయనకి.
టీవీల్లో పేపర్లో
చాలా మంది పరిస్థితి అట్లా ఉంటది. మనకి దేవుడు తెలుసు, కానీ దేవునికి మనం తెలుసా? దేవునికి మనం ప్రియమైన పిల్లలుగా ఉండాలి. ఎలా ఉండాలి? అలా ప్రియమైన పిల్లలుగా ఉండాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన పోలి నడుచుకోవాలి. మొట్టమొదటి ఏం చేయాలి? ఆయన పోలి నడుచుకోవాలి. సరే, ఏంటి ఆయన పోలి నడుచుకోవడం చూద్దాం. రెండో వచనం, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిగుణ వాసులుగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకున్నాడు. ఇక్కడ ఈ వచనంలో రెండు పాయింట్లు ఉన్నాయి. పాయింట్ ఏంటంటే, దేవుడు అంటే మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలి. క్రీస్తు ఏం చేశాడు ఆయన పోలి నడుచుకోవడానికంటే మొట్టమొదటిగా దేవునికి అప్పగించుకున్నాడు. ఏం చేశాడు? ఒకసారి చెప్పండి, దేవునికి అప్పగించుకున్నాడు.
దేవునికి
అంటే మనం మన జీవితంలో క్రీస్తుని పోలి నడుచుకోవడం అంటే అర్థం ఏంటంటే దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. చాలా మంది అయితే సీరియల్కి అప్పగించుకుంటారు కళ్ళు. దేనికి అప్పగించుకుంటారు? బైబిల్లో ఒక మాట ఉంది, దురద చెవులకి లేని వాళ్ళు అంటారంట. ఏ చెవులు అంటే ఏ కాడికి ఇతర విషయాలు అంటే దేవుని వాక్యాన్ని కాకుండా ఏ వాళ్ళకి సంతోషాన్ని కలిగించే విషయాల్ని వినడానికి ఎక్కువ సంతోషపడుతూ ఉంటారు. కానీ యేసు ప్రభు మన జీవితానికి మాదిరి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అనేది ఎలా మనకు తెలుస్తుంది అంటే యేసు ప్రభు మన ముందున్నాడు కాబట్టి మనకు అర్థమవుతుంది. ఎలా ఉన్నాడు కాబట్టి అంటే ఇప్పుడు మీరు ఇది చేయొచ్చా అది చేయొచ్చా అని ఎవరిని అడగాల్సిన పని లేదు.
ఉన్నాడు.
మీరు యేసు ప్రభు అయితే ఇలా చేస్తారా, యేసు ప్రభు అయితే అలా చేస్తారనే ఆలోచన మనకు ఉండాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఆయన పోలి మనం నడుచుకోవాలి అంటే మొట్టమొదటి ఆయనకు మనం అప్పగించుకోవాలి. భక్తులు ఎవరి జీవితంలో సరే దేవునికి అప్పగించుకోకుండా వారి భక్తి జీవితాన్ని వారు ఏం చేయలేదు, కొనసాగించుకోవాలి. దేవునికి అప్పగించుకున్నంత కాలం మన జీవితంలో మనం ఏది సాధించడం. రెండో విషయం ఏంటి తెలుసా? చాలా మంది జీవితాల్లో వారి మార్గాలు మూసుకుపోతాయి, వారి మార్గాలు ఇరుకు చేయబడతాయి, వారి మార్గాలు కష్టతరం అవుతాయి, అసలు జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఎందుకంటే నాకు ఈ జీవితం అనిపిస్తుంది. ఇలాంటి వాటిలన్నిటి కారణం ఏంటో తెలుసా? సొంత నిర్ణయాలతో ముందుకెళ్ళడం. దేంతో ముందుకెళ్ళడం?
చాలా మంది జీవితాలు అయితే ముందుగానే నిర్ణయాలు తీసేసుకుంటారు, తర్వాత ఏమైందో తెలుసా, తమ జీవితంలో సతమతం అయిపోతా ఉంటారు. ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, క్రీస్తుని పోలిన మనం, క్రీస్తు పోలి నడుచుకునే మనం ఆయనకు అప్పగించుకుని ఆయన చిత్తానుసారంగా మనం చేయాలి. ఎలా చేయాలి? అందుకే ఒక మాట ఉంది దేవుని వాక్యంలో, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయంలో, సారీ నాలుగో అధ్యాయం మూడో అధ్యాయంలో ఒకసారి చూడండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం, సామెతల గ్రంథం మూడో అధ్యాయం, ఆ మూడో అధ్యాయం ఆరో వచనం, ఐదు నుంచి చదవని వాగ్దానం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాను నమ్మికించి నీ ప్రవర్తన ఎదుట ఆయన అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. చూడండి, ఇక్కడ ఏం స్పష్టంగా ఉందంటే ఆయన నీ త్రోవలను సరళం చేయాలని అంటే నీ జీవితంలో ఆయన కలగ చేసుకోవాలి అంటే మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మొట్టమొదటి మీ సొంత బుద్ధిని వాడకూడదు. ఏ బుద్ధిని వాడకూడదు? మనలో మన సొంత బుద్ధి పనిచేస్తుంది చాలా. మనలో మన సొంత బుద్ధి పని చేసినంత కాలం దేవుడు నీ జీవితంలో కలగ చేసుకోడు. రెండోది ఏంటంటే నువ్వు అసలు నిజంగా దేవుడిని అనుసరించే వ్యక్తివి కాదు. ఎవరో కాదు, నువ్వు నిజంగా దేవుడిని అనుసరించే వ్యక్తి అయితే అసలు నీకు ఈ లోకంతో పని ఏంటి? ఏ కాడికి లోకంతో అనుసంధానమైన మనకి అసలు దేవునితో పోలికేంటి? కొంచెం పులిపిండి ముద్ద అందరినీ జరిపిద్దాం వాక్యంలో ఉంది, అవునా కదా? నీ జీవితంలో నువ్వు లోకంతో ఉంటున్నా కొంచెం సేపేగా, కొంచెమేగా, ఆ కొంచెమే నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వాడ మునిగిపోవడానికి పెద్ద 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 అవసరంలా, చిన్న పెద్ద కాదు. నీ జీవితంలో నిన్ను క్రీస్తు నుంచి లోకం వైపు నడపడానికి పెద్ద పెద్ద కారణాలు, పెద్ద పెద్ద విషయాలు అవసరంలా, చిన్న చిన్నవి కాదు. ఈరోజు మన జీవితంలో ఖచ్చితంగా చెప్తున్నాను, దేవుణ్ణి పోలి నడుచుకోకపోతే, దేవునికి అప్పగించుకోకపోతే నీ జీవితంలో నువ్వు నిజంగా దేవుని ఆశీర్వాదాన్ని పొందలేవు. ఒకడు తన ప్రవర్తన అంతటి ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలంటే ఆ ప్రవర్తనను ఏలునట్లుగా ఒప్పుకోవాలి. ఎలా ఒప్పుకోవాలి? ఇప్పుడు నా ప్రశ్న, మీ ప్రవర్తన ఏది ఏర్పాటు చేస్తుంది? కొంతమంది ప్రవర్తన పాపం ఏలుబడి చేస్తుంది. ఏం ఏలుబడి చేస్తుంది అంటే వాళ్ళ ప్రవర్తన అంతే మంచి చెడు వెనక ముందు ఆలోచిస్తుంది. కొంతమంది ప్రవర్తన గర్వం ఏలుబడి చేస్తుంది. ఏం ఏలుబడి చేస్తుంది?
గర్వం.
మరి అసలు విచిత్రమైన విషయం ఏంటంటే ఒకడు మాట్లాడటానికి కూడా ఏదో వాడు ఆస్తులు పోయినట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని అహంకారం, గర్వం ఇలాంటివన్నీ ఏలుబడి చేస్తున్నప్పుడు మీ జీవితం నిత్య నరకాగ్నిగుండానికి, నిత్య నాశనానికి పోదు తప్ప ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాన్ని పొందలేరు. నీ జీవితంలో దేవుడు ఎందుకు అసలు నాకు విషయం అర్థం కాదు, దేవుడు శక్తిమంతుడే కదా. దేవుడు శక్తిమంతుడే అయ్యండి, ఆయన శక్తిని నువ్వు అనుభవించలేకపోతున్నావు అంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే నీ హృదయం ఆయన ఇవ్వక. ఏం చేయక మందిరానికి రావటం వేరు, వాక్యాన్ని వినటం వేరు, నీ హృదయాన్ని నీ జీవితాన్ని ఆయనకి ఇవ్వడం వేరు.
డబ్బిత్తం కాదు హృదయాన్ని ఇవ్వడం అంటే. నువ్వు కానుకిస్తే దేవుడు సంతోషపడ్డావు. దేవుడు సంతోషపడే దేనికో తెలుసా? నీ హృదయానికి. దేనికి? బైబిల్లో ఒక మాట ఉంది స్పష్టంగా. కొంతమంది అంటే ఆయన దగ్గరకు వస్తారంట, వారి హృదయాలు దేవుడికి దూరంగా ఉంటాయి కానీ వారి పెదాలు మాత్రం దేవుణ్ణి పాడతాయి అంట. అంటే నువ్వు పాడినంత మాత్రాన, నువ్వు నేనున్న వాక్యం చెప్పినంత మాత్రాన దేవుడికి సమీపంగా ఉన్నాను కాదు అర్థం. నిజంగా ఆయనకు సమీపంగా ఎవరు ఉండగలరంటే ఆయనకు అప్పగించుకున్న వాళ్ళు ఏం చేయగలరు? నేను మాట చెప్తా వినండి, మీరు గనక ఆయనకు అప్పగించకపోతే మీలో ఏం ఏలుబడి చేస్తుంది తెలుసా? లోకం ఏలుబడి చేస్తుంది. రెండోది ఏంటో తెలుసా? మీ మనసు ఏలుబడి చేస్తుంది. అలా మీ మనసు లోకం ఏలుబడి చేసినంతకాలం మీరు దేవుని పిల్లలు ఎలా అనబడతారు? అనబడతారా? ఖచ్చితంగా మీ దృష్టిలో మీరు అవ్వచ్చు. కొంతమంది అంటారు మందిరానికి రాదు కానీ అసలు నా భక్తిపరుడు, అసలు నా నా ప్రార్థన మీరు కూడా చేయరు అంటా ఉంటారు. ఎవరికి ఉపయోగం చేసే ప్రార్థన? అసలు నేను తెగ చేస్తున్నానండి ప్రార్థన, ఎవరికి ఉపయోగం? ప్రతిఫలం లేని ప్రార్థన, మాదిరికరమైన జీవితం లేని ప్రార్థన చేసిన ఒకటి చేయకపోయినా ఒకటి. రెండో విషయం చెప్పనా, భక్తి విషయంలో దైవ భక్తే కాదు, దెయ్యాల సంబంధమైన భక్తి కూడా ఉంది. ఏ భక్తి ఉంది? దెయ్యాల సంబంధమైన భక్తి అని తెలుసా? నువ్వు ఎన్నాళ్ళు మందిరానికి వచ్చి నీ జీవితాన్ని మార్చుకోకుండా దేవుడు నాకేం చేయట్లేదు, దేవుడు నాకేం చేయట్లేదు, దేవుడు నాకేం చేయట్లేదు అంతమే దెయ్యాల భక్తి. నువ్వు మందిరానికి వస్తావు, నీ ప్రవర్తన మార్చుకోవు, అప్పుడు ఎవరు ఏం చేస్తారు నీ మీద? అసలు నీ మీద అపవాది పని చేస్తాడంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుడితో లేవని అర్థం. అర్థమైందా? నాకు భలే కామెడీ అనిపించింది. ఒక ఆమె నుండి దెయ్యం దొక్కుతుందంట. ఒకసారి ఒక మీటింగ్ కాడికి వెళ్తే మాట్లాడుకుంటాం, దెయ్యం దొక్కుతుంటే నేను మాట్లాడితే ఇట్లా ప్రార్థన చేస్తాను, ఇట్లా దెయ్యాలు విడుదల అవుతున్నాయని చెప్తుంటే మా కోసం ప్రార్థన చేయండి, ఇట్లా మాకు ఇట్లా జరుగుతుందని చెప్పారు. ఈలోపు పాస్టర్ గారు అంటాడు, నన్ను దెయ్యం దొక్కుతుంది అన్నాడు. ఎవరన్నాడు? నాకు మైండ్ పోయింది. పాస్టర్ గారిని దెయ్యం దొక్కడం ఏంటి? అంతే కదా, విశ్వాసం దొక్కిందంటే సరి సరిలేడు, ఏ భక్తి బాగోలేదు అనుకోవచ్చు. పాస్టర్ గారిని దొక్కిందంట. ఎందుకో తెలుసా? జీవితం సరిలేదు అక్కడ. నీ జీవితం నీ దృష్టికి సరిగా ఉందని నువ్వు అనుకుంటే సరిపోదు, ఎవరి దృష్టికి? నీకు విషయం చెప్తాను. సరే, ఒక తాగుబోతున్నాను, ఆ ఒక తాగే అయినా నా బండి ఎక్కాడు క్రాప్లో, ఇది అడ్డ రోడ్డు కాడ నుంచి క్రాప్ వెళ్తానికి, మరి ఆటోలు ఉండవు కదా నైట్. దేవుడు అసలు లేడండి, దేవుడు పెద్ద అన్యాయస్తాడు అన్నాడు. ఏమైందండి మీకు అన్న? ఏమన్నాడంటే, లేదు అసలు దేవుడు అనేవాడే లేడు, అసలు ఉంటే నా జీవితంలో ఎందుకు అట్లా జరుగుతుంది అన్నాడు. ఎందుకు ఏం జరుగుతుందండి మీ జీవితంలో ఏమైంది అన్నాడు. ఆ ఎందుకులే ఆడుతారా తీరుతారు మీరు అన్నాడు. పర్లేదు చెప్పండి అన్న, నేను పాస్టర్ గారు నాకు తెలియదు, చెప్పండి అంటే ఏముందంటే మా ఆవిడ నన్ను వదిలేసింది, మా పిల్లలు నన్ను వదిలేశారు, దేవుడే ఉంటే నన్ను ఎందుకు వదిలేశారు అన్నాడు. సరే నాకు ఆశ్చర్యం అనిపించి, దేవుడికి మీ ఆవిడ మిమ్మల్ని వదిలేయడానికి సంబంధం ఏంటి, అసలు ఎందుకు వదిలేదు, గొడవ ఎందుకు అయింది, అది ఏమన్నా అయిందా ఏంటని అడిగితే, ఏం అవ్వలేదండి, ఏదో మరి పొద్దుగూకులు పని చేస్తాను కదా, కొద్దిగా సుఖం ముందే వేస్తాను, ముందు వేసినప్పుడు మా ఆవిడ మరి వాగింది, ప్రార్థనకి వెళ్తాను అది ఇదని. ఇక అప్పుడు నాలుగు తగిలిచ్చాను, నాలుగు తగిలింగానే ఇక అట్లా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు భరించింది. కానీ తర్వాత ఏమైందంటే వదిలేసి వెళ్ళిపోయింది. మా అబ్బాయి కూడా వదిలేసి వెళ్ళిపోయాడు అన్నాడు. ఈ రోడ్డు మీద నెట్టేస్తున్నాడు,
దేవుని మీద.
అంటే ఈడి తాగి ఈడి తనైనా దేవుడు ఏం చేయాలంట? అలా ఉండంటే ఇంటికాడ ఉంచాలంట. కొంతమంది దరిద్రమైన మనస్తత్వం ఏంటంటే వారు చేసే పనికి మాలిన పనులకి దేవుడి మీద దెయ్యాల మీద తోసేస్తారు. ఇక ఎవరు దొరకడాలకి, ఎవరు దొరకరు? ఇక అన్ని దేవుడు దీవెన చేస్తే మరి మనం ఎందుకు తిని పడుకోవడానికి? ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే పని చేయడానికి సామర్థ్యం ఎవరు కలగజేస్తారు?
దేవుడు
దేవుడే కలగజేస్తాడు. మీ ఇంటికి వచ్చేసి అన్నం కూర వండి పెట్టి దేవుడు తినమ్మని గోరుముద్దలు తినిపిస్తారా?
మనం
సమయోచితమైన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏ వ్యక్తిని మార్చడు. చాలా మంది అంటారు దేవుడు ఆయన మార్చొచ్చుగా. దేవుడు మనిషి మార్పు చెందడానికి అవకాశం ఇస్తాడు. ఏం చేస్తాడు? దేవుడు వచ్చేసి నిన్ను కీ తిప్పేసి మార్చేయడు. దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు దేవునికి లోబడటం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి?
ఇలా
నువ్వు దేవునికి లోబడకుండా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు దేవునికి లోబడకపోతే దేవుడు ఏం చేయడు. దేవునికి లోబడి చూడండి, సమస్తాన్ని చేస్తాడు. దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనిషికి దేవుడు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు?
స్వతంత్రం
నేను మాట చెప్తానండి, నేను పాస్టర్ గారిని. సినిమా హాల్ కింద దేవుడు ఆపుతాడా? బ్రాందీ షాప్కి వెళ్తే దేవుడు నన్ను ఆపుతాడా? ఆపడు. నోటికేం చేయి అడ్డం పెట్టడం. కానీ నాకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? నాకు దేవుడు వివేకాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని బట్టి ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి మనం బ్రతకాలి. చాలా మంది వాళ్ళ సొంత పెత్తనాలు చేసేస్తారు, వాళ్ళ సొంత ఆలోచనలు చేసేస్తారు. చేసేసి ఎవరు దొరకడు, పాస్టర్ గారి మీద దేవుడి మీద తోసేస్తారు. ఎవరి మీద తోస్తారు? కొంతమందికి రోగం తగ్గట్లేదు అనుకో, షుగర్. ఒక విచిత్రం చెప్తాను వినండి. ఒక ఆయన షుగర్ కంట్రోల్ అవట్లా. పాస్టర్ గారు మీరు గట్టి ప్రార్థన చేయట్లేదండి, మీ దగ్గర ప్రార్థన లేదు, అందుకే ఏం జరగట్లా షుగర్.
తగ్గట్టు
వీడి బయటికి వెళ్ళి స్వీట్లు తింటాడు. మళ్ళీ వీడి స్వీట్ విచిత్రం ఏంటంటే వీడి స్వీట్లు తినేసి ఈ ఇష్టం వచ్చేసిన ఎవరి బాధ్యతనికి?
ఐదు
పాస్టర్ గారు దేవుడు. ఇక ఇద్దరికి పని పాటలేదు, ఇక దేవుడికి కూడా పని పాటలేదు. మనం బ్రతకాల్సిన విధానాన్ని దేవుడు నేర్పించాడు ఆల్రెడీ బైబిల్లో. అందుకే మన జీవితం వాక్యానుసారంగా ఉంటే ఎలా ఉంటది చెప్పనా? అద్భుతంగా ఉంటది. ఆశీర్వాదాన్ని శాపాన్ని మీ ఎదుట ఉంచానన్నాడు. ఉంచానన్నాడు, ఇస్తానన్నాడా?
ఉంచాను.
స్పష్టంగా గుర్తు పెట్టుకుని ఇచ్చాను అన్నాడు. ఒకసారి నాతో పాటు చెప్పిన ఆశీర్వాదాన్ని శాపాన్ని ఇచ్చాడు.
ఆశీర్వాదాన్ని శాపాన్ని
దాన్ని ఎవడ పొందుకోవాలి?
మనకు
అసలు వాక్యం పాడితే మీకు ఆటోమేటిక్గా అన్ని వస్తాయి. వాక్యాన్ని పాటించకపోతే ఏమీ రావు. నాకైనా అంతే, నాకైనా పైనుంచి ఏమి పెద్ద కురిసే వర్షాలు వెళ్ళే ఆటోమేటిక్ గా వాక్యానుసారంగా నా జీవితం ఉందనుకో, నా జీవితం ఆశీర్వదించబడుతుంది. అందుకే దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. అంటే మనకు వెలుగు చూపించేది ఏంటి? మన జీవితాన్ని ఆశీర్వదించబడేది ఏంటి? దేవుని వాక్యం. మరి ఈరోజు ఆ వాక్యం మనం పాటిస్తున్నామా? అసలు దేవునికి మనం అప్పగించుకోగలుగుతున్నామా? దేవునికి అప్పగించుకోకుండా లోకానికి మనం అప్పగించుకుంటున్నామా? పనికి మాలి కబుర్లు, పనికి మాలి ఇవన్నీ కూడా లోకంలో మనకు వ్యర్థం. నేను మాట చెబుతానండి, మీరు గంట ప్రార్థన చేశారనుకోండి, మీ బలహీనతలు పోతాయి. గంట ప్రార్థన చేశారనుకోండి, మీ జీవితంలో మారతాయి, మార్పులు వస్తాయి, మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. గంట సేపు నాతో సోది పెట్టుకున్నారనుకోండి, ఉపయోగం ఉందా?
ఒక గంట సేపు నాతో పాటు సినిమాకి వచ్చారు, నాకు ఉపయోగం ఉందా? ఖచ్చితంగా లేదు. దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నప్పుడు మీ జీవితాలు మార్చుకోమని దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడు. చూడండి, ఆ రెండో వచనంలో చివరి చివరి భాగం, అప్పగించుకొనును అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకోవాలి. మూడవదిగా ఫస్ట్ ఫస్ట్ దేవుని దేవుని పిల్లలకు, ప్రియమైన పిల్లలుగా అనిపించుకోవడానికి మొట్టమొదటి ఏం చేయాలి? ఆయన పోలి నడుచుకోవాలి. రెండోది ఆయనకు అప్పగించుకోవాలి. మూడోది ఏంటి? ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఏం కలిగి? ప్రేమ అంటే పెదాలతో మాట్లాడేది కాదు. దేంతో కాదు అంటే మనం పెదాలతో నేను ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే అది నిష్ప్రయోజనం.
వేదాంతం మాట్లాడు.
ప్రేమ అంటే ఏంటి తెలుసా? క్రియల్లో కనపడేది. దేంట్లో కనపడేది? అందుకే యోహాను సువార్తలో ప్రభు అంటాడు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు వాడు గైకొనును అంటాడు. అంటే ఆయన ఆజ్ఞలు గైకొనకపోతే దేవుని ప్రేమించినట్టేనా? దేవుని ప్రేమించినట్ట? ప్రేమిస్తున్నామని భ్రమలో బ్రతుకుతున్నట్టే. దేవుని నిజంగా మనం ప్రేమిస్తున్నాము అంటే, దేవుని మనం ప్రేమించే వారిగా ఉన్నామంటే దానికి మెయిన్ కారణం ఏంటి తెలుసా? ఆయన వాక్యాన్ని మనం పాటించం. వాక్యాన్ని పాటించకుండా నువ్వు వంద చెప్పినా నువ్వు నిజంగా దేవుని ప్రేమించినట్టు కాదు. తర్వాత చూడండి, మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వము గాని వీటి పేరును ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. నువ్వు నిజంగా పరిశుద్ధుడిగా మార్చబడాలంటే నీలో ఏముండకూడదు అంట? లోభత్వం ఉండకూడదు. లోభత్వం అంటే ఏంటి? లోభత్వం అంటే ఏంటి తెలీదా? లోబి, లోబీతనం. ఏతనం? మనలో ఈ లోబీతనం వల్లే మనం ఎన్నోసార్లు దేవునికి ఇష్టలైన వారికి బ్రతకలేకపోతున్నాం. లోబీతనం అంటే ఏంటో తెలుసా? తెలీదా? లోబీతనం అంటే ఒక రకంగా మీకు అర్థం అర్థమైందని చెప్పాలంటే
ఎవరన్నా వస్తే ఏం పెట్టకపోవడం.
అదొకటే కాదు, ఇంకా చాలా ఉంది.
మరి అంతేనా?
లోభత్వం అంటే ఏంటంటే ఆ లోబి అనేది అది కూడా వచ్చింది ఖచ్చితంగా.
లోభత్వం అంటే ఆ,
అంటే మనకున్న ధనాన్ని ఇప్పుడు ఆడు ఉంచడం అనుకోండి, అది పెట్టకపోవడం కూడా అసలు మెయిన్ విషయం చెప్తా వినండి.
లోభత్వం
ప్రేమ అనేది దేంతో కనపరచబడింది? ఇప్పుడు కొంతమంది ఇళ్ళకి మేము ప్రార్థన చేయడానికి వెళ్తామా?
ఇవ్వటం.
వాళ్ళు వండుకుని పెడతామా? వెళ్ళంగానే అడవిడి చేసేస్తారు, టీలు కాఫీలు ఇచ్చేస్తారు. ఎందుకంటే మా పై ఉన్న ప్రేమను చూపించడానికి. ఇప్పుడు అంతే కదా. అంతే వాడు లోబిగా ఉన్నాడు అనుకోండి, ప్రేమ చూపగలరా?
ఆశీర్వాదం. దేవుని దేవుని బిడ్డలకి ఇస్తే ఆశీర్వాదం.
ఖచ్చితంగా వాడు గుర్తుపెట్టుకుని మనం ఎంత సంపాదించుకున్నా ఖచ్చితంగా మన జీవితంలో ఏది తీసుకెళ్ళాం. మనం అనుకుంటాం ఏదో సాధించేద్దాం. కొంతమంది విచిత్రమైన విషయం చేద్దాం వినండి, వీళ్ళు తిని తిని సంపాదిస్తూ ఉంటారు, వెనకాల వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మొత్తం ఆరిపోతారు.
ఆ, గోల్డ్.
ఏం చేస్తారు? కాబట్టి మనకు ఉండంగానే మనం లోభత్వాన్ని విడిచిపెట్టాలని దేవుడి వాక్యంలో స్పష్టంగా ఉంది. తర్వాత చూడండి నాలుగో వచనం, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను ఏమైనను.
పూజలేను.
కొంతమందికి అసలు క్రైస్తవులే కాని పేరుకి అదేనంటే వచ్చేసినాయండి టయానికి. మీరు నిజంగా అసలు దేవుడి పిల్లైనా? బూతులు ఏంటి? తర్వాత చూడండి, బూతులైనను, పోకిరి మాటలు. ఏ మాటలు? పోకిరి మాటలు అంటే ఏంటి? పోకిరి మాటలు అంటే ఏంటండి? ఫుట్ నోట్లో ఉంది చూడండి, పోకిరి మాటలు అంటే ఏంటో. వెర్రి మాటలు. ఏ మాటలు?
సరే మా
కొంతమందికి అసలు ఏం పని పాటు ఉండదు, వాగుతమే. మీరు నిజంగా ఇట్లా వాగేవాళ్ళు అయితే దేవుడి పిల్లలు కాదు. మీ దృష్టిలో ఉండొచ్చు కానీ దేవుని దృష్టిలో కాదు.
కాకూడదు.
నేను చెబుతున్నాను, వాక్యం ఉందా?
వాక్యం.
పోకిరి మాటలు మనం మాట్లాడకూడదు. పోకిరి మాటలు అంటే ఏంటి? వ్యర్థంగా మాట్లాడకూడదు. ఒకటి గుర్తు పెట్టుకుని, వ్యర్థమైన మాటల్లో, విస్తారమైన మాటల్లో దోషం ఉంటది. ఏముంటది?
దోషం.
ఒక అరగంట సేపు నా గురించి మాట్లాడుకున్నారు మీరు ఎవరన్నా, ఈ అరగంటలో మీరు మాట్లాడిన మాటల్లో ఖచ్చితంగా ఒకటి రెండు మాటలైనా తప్పు ఉంటది నా గురించి. ఇప్పుడు నేను ఎవరో ఒక ఒక అమ్మాయిని ఎక్కించుకుని బండి మీద వెళ్తున్నాను, ఇదిగో పలానా బండి మీద ఎక్కించుకెళ్తున్నాడు, మొత్తానికి పలానా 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 పలానా, మీకు తెలియపోయి మీ నోటు నుంచి ఏమవుతుంది తెలుసా? పనికి మళ్ళీ మాట్లాడుతుంది. ఏమో మా చెల్లిని ఎక్కించుకున్నాను, మా చిన్నమ్మని ఎక్కించుకున్నాను, మా పెద్దమ్మని ఎక్కి ఎవడో తెలియదు కదా. కానీ కొంతమంది పనికి మాలిన మాటలు అన్నీ మాట్లాడతారు. దేవుని పిల్లలకి ఈ పనికి మాలిన మాటలు తగవు. దేవుని పిల్లలైన మనము ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకో తెలుసా? మన నోట్లో దేవుని శక్తి ఉంది. ఏముంది? నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడటం వల్ల ఈ శక్తి ఏమైందో తెలుసా?
వ్యర్థం అయిపోతుంది.
వ్యర్థమైపోతుంది. ఏమవుతుంది?
వ్యర్థం అయిపోతుంది.
నీలో ఉన్న దేవుని శక్తి వ్యర్థం కాకుండా నువ్వేం చేయాలి తెలుసా? కృతజ్ఞత వచనమే పలకాలంట. ఏ వచనం పలకాలి? అంతేగాని వాళ్ళట్ట వీళ్ళట్ట వాళ్ళట్ట పోవాలి. కొంతమంది పిల్లల్ని తిడతా ఉంటారు పొద్దున్న లేచిన కాడ నుంచి. ఎవరిని తిడతారు? అలా తిడటం వల్ల కూడా నష్టం తప్ప లాభం లేదు. తర్వాత చూడండి, పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. ఏంటేమంట? వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి నీకు నిశ్చయముగా తెలియజేయను. చూడండి ఆరో వచనం, వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియ వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక మీరు అట్టి వారిలో పాలువారై ఉండకుడి. అంటే వ్యర్థమైన మాటల వల్ల దేవుని ఉగ్రత వస్తుందంట. పాపం చేయ అవసరంలా, భయంకరంగా నువ్వేదో చేసే అవసరంలా, పనికి మాలిన మాటలు మాట్లాడితే చాలు.
మాటలు.
అసలు నాకు విషయం అర్థం కాదు, మనకెందుకు ఒకళ్ళ గురించి. ఇప్పుడు వేరే చాలా మంది పాస్టర్ గారు ఉన్నారు, ఆ పాస్టర్ అట్ట ఈ పాస్టర్ అట్ట, అసలు మనకెందుకు? ముందు మనం మన గురించి ఆలోచించుకోవాలి. ఎవరి గురించి? మన గురించి మనం ఆలోచించుకోవాలి. రెండోది ఏంటో తెలుసా? మనల్ని మనం విమర్శించుకోవాలి. ఇప్పుడు ఈ రోజు ఉంది, ఈ రోజు నేను దేవుడికి వ్యతిరేకంగా ఏదైనా చేశానా?
ఈ రోజు నేను దేవునికి ఏదైనా వ్యతిరేకంగా ఆలోచించానా అని మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఒకవేళ వ్యతిరేకం చేశాను అనుకోండి, ఆ ప్రభు నాకు క్షమించయ్యారు, ఈ రోజు నేను ఇట్లా చేశాను, రేపు చేయను అని దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకుని రేపటి దినం మనం పరిశుద్ధంగా బ్రతకడానికి తీర్మానం చేసుకుంటూ ముందుకు పోవాలి. మనమే సరి లేకుండా పది మందితో పనికిమాలి ముచ్చట్లు చెప్పుకుంటా, పది మందితో మనం పనికిమాలి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళపైన దేవుడు ఉగ్రత వచ్చిందంట. రెండోది అంటే తెలుసా, పనికిమాలి మాటలు మాట్లాడే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. ఎక్కడ ఉండకూడదు? కొంతమంది అసలు భలే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, కానీ మనం వాళ్ళ దగ్గర కూర్చుంటామంట వింటానికి. కానీ గుర్తు పెట్టుకుని దేవుని పిల్లలమైన మనకు అది తగదు. అసలు అట్లా గుంపులుగా కూడి మాట్లాడుకునే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. ఎక్కడ ఉండకూడదు? మీకు కావాలంటే వచనం చూపిస్తా చూడండి, ఇక్కడ ఉంది, కానీ మీకు క్లారిటీ కోసం కూడా చూపిస్తా. అందరికీ మీకు అందరికీ తెలుసు ఆ వచనం. కీర్తన గ్రంథం ఒకటి అధ్యాయం ఉంది. ఒకటి,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
దుష్టుల నడవక, పాప మార్గం నిలువక, అపహాసకులు కూర్చున్న చోట.
పాపుల మార్గం నిలువక, అపహాస్యకులు కూర్చుండ కూర్చోక కూర్చుండక
అంటే దాని అర్థం ఏంటి? అపహాసకులు అంటే వాడట్ట వీడట్ట చెప్పు నవ్వుకుంటారు కొంతమంది. అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా ఏం చేయకూడదంట?
కూర్చోక.
కూర్చోవడం వల్ల దేవుడు ఉగ్రత వస్తుందంట. చిన్న చిన్న విషయాలు కాదు, దేవుడు కఠినమైన తీర్పు తీరుస్తాడంట. అట్లాగే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు నేను ఇంత కఠినంగా చెప్తున్నానంటే, భూమి మీద ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలు.
దేవుని పిల్లలు,
ఎవరు?
దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు, దేవుని
నువ్వెవరు? నేనెవరు? నువ్వెవరు? అందరూ. నీ గురించి నేను తక్కువ చేసిన అనుకో, ఎవరు తక్కువ చేసి మాట్లాడినాడు తెలుసా? మీకు తెలియకుండానే ఆయన తిట్టినట్టు. ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. మీరు నన్ను ఎట్టగందరా మీ అమ్మ అని అన్నారు అనుకో, నన్ను తిట్టినట్టు మా అమ్మ తిట్టినట్ట? తిట్టింది ఎవరినే? నన్ను. కానీ ఇండైరెక్ట్ ఎవరు తిట్టినట్టు?
అమ్మ దేవుని
పలానా వాడు వేస్ట్ అన్నారు అనుకో, వాడిని సృష్టించిన వాడిని తిట్టినట్టు. ఇప్పుడు నేను మిమ్మల్ని వేస్ట్ అన్నాను అనుకోండి, నువ్వు వేస్ట్ అంటే నిన్ను సృష్టించినోడు వేస్ట్ గా నిన్ను పుట్టించాడని ఆయన తిట్టినట్టు నేను. అది ఆ విషయం నాకు తెలియట్లా. గుర్తుపెట్టుకోండి, ఎన్నడూ మన ఇట్లా అపహాసకులు ఉంటారు చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? రేపు నరకంలో పడేసి నోట్లో పోతాడు. ఏంటిది? లావా. మీకు కూడా అట్లా కావాలి అనుకుంటే వాళ్ళతో కూర్చోవాలి. మనం దేవుడి పిల్లం కాబట్టి మనం అగ్నిలో పాలివారము కాదు. దేనిలో పాలివారం కాదు, మనం పరలోకానికి వారసులం. పరలోకం పవిత్రమైంది. ఆ పవిత్రమైన పరలోకంలో మనం ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? పవిత్రంగా బతకాలి భూమి మీద. నువ్వు భూమి మీద పవిత్ర జీవితాన్ని సాధన చేయకుండా, పవిత్రంగా బతకకుండా నువ్వు ఎంతైనా చేసుకో, చచ్చిపోయిన తర్వాత పరలోకం వెళ్ళవు. అసలు ఇంకో విషయం చెప్పనా? మత్తయి సువార్తలో అయితే ఏముందంటే, ఆనాడంట యేసు ప్రభు వచ్చినప్పుడు అంట అనేకులు యేసు ప్రభుని చూసి, ప్రభా నీ నామాలు దెయ్యాలతో పెట్టామయ్యా, నీ నానా అద్భుతాలు చేసామయ్యా, ప్రవచించామయ్యా, జరగబోయే విషయాలు ముందే చెప్పామయ్యా అంటే, యేసు అంటాడు, నువ్వెవడో నాకు తెలియదు అంటాడు ఆయన.
ప్రవచనం చెప్పడం మాటలా? జరిగే విషయాలు చెప్పడం మాటలా?
అవన్నీ
దెయ్యాలు వదలకూడదు అనే మాటలండి అవన్నీ మాటలు కాదు, జరగవు.
మాటలు కాదు. దేవుడు
అసలు దెయ్యాలు వదలకూడదు అనేది సింపుల్ కాదు, ప్రవచనం చేయడం సింపుల్ కాదు. ఎంత దైవభక్తి ఉంటేనో ప్రవచించే ప్రవచించే ఆ ఇది రాదు. అలాంటిది నువ్వు ప్రవచించినా, నువ్వు అద్భుతాలు చేసినా పరలోకం రావు అన్నాడు యేసు ప్రభు. ఎంత దారుణమో చూడండి. అంటే పరలోకం వెళ్ళడం అంటే అంత సింపుల్ విషయం కాదు. నమ్మేసుకున్నాం మూలన కూర్చున్నాం అంటే అసలు అది కుదరని పని. ఎందుకో చెప్పనా? నమ్మి మూలన కూర్చుంటే నువ్వు నమ్మినట్టే ఉంటావు. మీరు ఎవరన్నా మీకు ఒక సమస్య నిమిత్తం హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్లు తెచ్చుకుని మూల పెట్టుకుని కనుక రోజు కూర్చున్న వ్యాధి పోయిందా? ఖచ్చితంగా పోదు.
చేసుకో.
క్రైస్తవ్యం అనేది ఏంటో తెలుసా? అనుదిన జీవితంలో అనుసరించవలసిన మార్గం ఏంటది? అంతేగాని క్రైస్తవ్యం అంటే ఆదివారం వచ్చేసి బుధవారం వచ్చేసి దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళిపోయేది కాదు క్రైస్తవ్యం అంటే. క్రైస్తవ్యం అంటే అనుదిన జీవితంలో దేవుణ్ణి అనుసరించాలి. నీ జీవితం అలా మారాలి. అలా మార్పు చెందనంత కాలం నువ్వు చేసే భక్తి నిష్ప్రయోజనం. రెండో, దానివల్ల నువ్వు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అనుభవించు.